M NEWS కి స్వాగతం. వరుసగా నాలుగోసారి MANDAPETA నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు అఖండ ఘన విజయం సాధించడంతో కపిలేశ్వరపురం మండలం అంగర గ్రామానికి చెందిన టీడీపీ అమలాపురం పార్లమెంటు అధికార ప్రతినిధి పుచ్చల శ్రీనివాస్ ఆధ్వర్యంలో అంగర గ్రామ టీడీపీ నాయకులు కార్యకర్తలు MANDAPETA టీడీపీ కార్యాలయంలో తమ అభిమాన నేత ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు చే కేక్ కట్ చేయించారు. అనంతరం వేగుళ్లకు శాలువాలు కప్పి పూలదండలు వేసి మిఠాయిలు తినిపించి అభినందనలు తెలియజేశారు.
ఇంద్రుడై రారాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.